ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈరోజు మనమొక కొత్త కథను కాదు, ఒక కొత్త ప్రారంభాన్ని గురించి వినబోతున్నాం. మన జీవితంలో ఎన్నో రోజులు గడిచిపోయాయి. కొన్ని ఆనందంగా, కొన్ని బాధతో, కొన్ని పశ్చాత్తాపంతో. మనలో చాలామంది ఇలా అనుకుంటాం, ఇంత జరిగిపోయాక ఇంకా కొత్తగా ఏముంటుంది? నా జీవితంలో మళ్లీ మార్పు వస్తుందా? దేవుడు ఇంకా నన్ను ప్రేమిస్తాడా? ఈరోజు దేవుడు మనకు చెప్పేది ఒక్కటే, నీవు నిన్నటి మనిషి కాదు, నాతో ఉన్నప్పుడు నీవు కొత్తవాడివి. ఒక గ్రామంలో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. చిన్నప్పుడు చాలా ఆశలతో జీవించాడు. కాని కాలక్రమేణా జీవితంలో తప్పు నిర్ణయాలు, తప్పు స్నేహాలు, తప్పు అలవాట్లు అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ప్రతిరోజూ ఉదయం లేవగానే ఒక్కటే అనిపించేది, ఈరోజు కూడా నిన్నలాగే. ఆశ లేకుండా, ఉత్సాహం లేకుండా, ప్రార్థన కూడా లేకుండా. దేవునికి దూరంగా జీవించిన వ్యక్తి జీవితం ఎంత ఖాళీగా ఉంటుందో, రాజు జీవితం అచ్చంగా అలాంటిదే. ఒకరోజు రాజు పూర్తిగా విరిగిపోయాడు. అతని హృదయం నిండా భారమే. ఏమీ చెయ్యలేక ఒక చర్చ్ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే లోపలనించి ఒక మాట వినిపించింది. రా, అలసిపోయినవాడా, బరువైన మనసుతో నిండినవాడా, నేను నీకు విశ్రాంతి ఇస్తాను. ఆ మాటలు అతని చెవుల్లోకి కాదు, అతని హృదయంలోకి వెళ్ళాయి. అది యేసు మాట. ఆ రోజు రాజు ఏదో గొప్ప పని చెయ్యలేదు. కేవలం ఒక్క పని చేశాడు. తన హృదయాన్ని యేసుకు సమర్పించాడు. ఏ మాటలూ లేకుండా, ఏ నటనా లేకుండా కన్నీళ్లతో ఇలా అన్నాడు: ప్రభూ, నా జీవితాన్ని నేను చెడగొట్టుకున్నాను, కాని నువ్వు కొత్తగా ప్రారంభించగలవని నమ్ముతున్నాను. అదే క్షణంలో ఆకాశం మారలేదు, ప్రపంచం మారలేదు, కాని రాజు హృదయం మారింది. మరుసటి రోజు అతని సమస్యలు అంతా పోయాయా? లేదు. అప్పులు తీరాయా? లేదు. కాని ఒకటి మారింది. ఆశ వచ్చింది. ప్రతిరోజూ ఇలా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభూ, ఈరోజు నాతో నడవు. చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న నిర్ణయాలు, కాని దేవుడితో కలిసి. ప్రియమైనవారా, ఈ కథ రాజుది మాత్రమే కాదు, ఇది మనందరిది. మన గతం ఎంత చెడ్డదైనా, మన తప్పులు ఎంత పెద్దవైనా, మన వైఫల్యాలు ఎంత ఎక్కువైనా, దేవుడు మన భవిష్యత్తును రాయగలడు. యేసుతో ఉన్న జీవితం పర్ఫెక్ట్ కాదు, కాని ప్రయోజనకరం.
ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న, నీవు నిన్నటి జీవితం మళ్లీ మళ్లీ జీవించాలనుకుంటున్నావా? లేదా నాతో కలిసి కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నావా? ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు. కొత్త సంవత్సరం దగ్గర పడుతోంది. నీ జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టు. నీ నిన్నటిని ఆయనకు అప్పగించు. నీ రేపటిని ఆయనపై నమ్మకం పెట్టు. ప్రార్థన. ప్రభుయేసు, నా గతాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను. ఈ రోజు నుంచి నా జీవితాన్ని నూతనంగా నడిపించు. నాకు ఒక కొత్త ప్రారంభం ఇవ్వు. ఆమేన్. ప్రతిరోజూ ఒక క్రొత్త న్యూ ఇయర్ వీక్ సందేశం కొరకు subscribe, like, share. V D Life Studio. ధన్యవాదాలు.